తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు పదహారున శుక్రవారం జరగనున్న వరలక్ష్మి వ్రతానికి ఏర్పాట్లు పూర్తయ్యాయని జేఈఓ వీరబ్రహ్మం తెలిపారు. తిరుచానూరులోని ఆస్థాన మండపంలో జేఈఓ వరలక్ష్మి వ్రతంపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని విభాగాల సమన్వయంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని జేఈఓ అధికారులను ఆదేశించారు. ఇందుకోసం రంగురంగుల విద్యుత్ దీపాలు, వివిధ రకాల పుష్పాలతో ఆస్థాన మండపాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయాలన్నారు. ఉత్సవ శోభ ఉట్టిపడేలా ఆస్థాన మండపం, ఆలయ పరిసరాల్లో శోభాయమానంగా రంగవల్లులు తీర్చిదిద్దాలన్నారు. అమ్మవారి దర్శనానికి విశేషంగా భక్తులు విచ్చేసి అవకాశం ఉండడంతో ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ వ్రతాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుందని తెలిపారు. ఆస్థాన మండపంలో శుక్రవారం ఉదయం పది నుంచి పన్నెండు గంటల వరకు వరలక్ష్మి వ్రతం నిర్వహించనున్నట్లు తెలిపారు. అనంతరం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ పద్మావతి అమ్మవారు స్వర్ణరథంపై ఆలయ మాడవీధుల్లో ఊరేగి భక్తులకు దర్శనం ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో ఆలయ deputy E O Govindarajan, A E O Ramesh, superintendent Srivani, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మా అరేంజ్మెంట్ సార్, అంతా రెడీ చేసుకుంటాం సార్, అరేంజ్ చేసుకుంటాం సార్. తర్వాత ఇక
టెన్ టు ట్వెల్వ్ లైవ్ ఇస్తున్నాం సార్. ట్వెల్వ్ ఫైవ్ స్టార్ట్ చేస్తాం.
టెన్ ఫైవ్ అంటున్నారు సార్, టెన్ రెడీగా ఉంది టెన్.
సంకల్పం అంతా లోపల.
అది ఇవ్వాలి మ్యాండేటరీగా. ఇది
సతీష్,
చెత్త డబ్బులు కానీ ఎలాంటివి లేవు సార్. దాన్ని ఎస్డబ్ల్యూ రూమ్స్ కూడా మెయింటైన్ చేయమంటే చేస్తాం. అది ఒకసారి చూసుకో సార్. మాడ వీధుల్లో లేకుండా చేస్తాం సార్.
షాప్స్ అన్నీ చేపిస్తాం.
అది ఆల్రెడీ మాట్లాడాను సార్. రేపు ఈవినింగ్ నుంచే మనం
వాటర్
వాటర్ బాటిల్స్ క్యూ లైన్లో కూడా వాటర్ ఆ రోజంతా క్యూ లైన్లో వాటర్.
జనరల్ వాళ్ళ
వచ్చిన వాళ్ళు భోజనాలు కూడా అరేంజ్ చేస్తాం.
మామూలుగా కన్స్ట్రక్షన్ చేస్తే ఇంకా దీనికి మెయిన్ స్ట్రాంగ్ చేసుకోవాలి. ఇంజనీరింగ్ అది ఏం చేసిన వాళ్ళు వాళ్ళ మ్యాన్ పవర్ ఎంత పెడతారో అది ఎక్కడ కూడా తక్కువ లేదు. వాటిలో ఏదైనా ఉంటే ఒకసారి వాళ్ళతో డిస్కస్ చేసి
మెయిన్.
చేస్తాను.
Thank you.
ఓం పద్మావతి అయిన మనకు పదహారో తేదీన జరిగే శ్రీ వరలక్ష్మి మహావ్రతానికి సంబంధించి పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర జరిగే ఈ యొక్క మహోత్సవానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకోవడం జరిగింది. మన యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారం ఎస్పెషల్లీ పద్మావతి అమ్మవారి ఈ యొక్క ప్లేస్లో చాలా ప్రాశస్త్యం పొందింది. సో ఈ యొక్క వరలక్ష్మి వ్రతం సందర్భంగా మొత్తం ఈ యొక్క అమ్మవారి తరపున అందరికీ కూడా ఆశీస్సులు ఉండాలనేసి టీటీడీ తరపున అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో భక్తులందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆ రోజును పురస్కరించుకునేసి దర్శనం చేసుకునేసి వ్రతాన్ని సంబంధించి కూడా ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓం పద్మావతి.